ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు మీ ప్రియరక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ వారంలో మొదటి దినాన సోమవారం రోజు ప్రార్థనాపూర్వకంగా మనము వాక్య ధ్యానంతో మన జీవితంలో అనుదిన పనులలో కొనసాగుదాం. నేటి ఉదయకాలము దేవుని వాక్యంలోని ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. కొరింథీయులకు రాయబడినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయంలో నాలుగో వచనంలోని మాట, ఈ సు ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి కనులకు గుడ్డితనము కలగజేసెను, వారి మనోనేత్రానికి గుడ్డితనాన్ని కలగజేసింది. ఈ లోకపు మాయ, ఈ లోకపు ఆశలు, దురాశలు, ఈ లోకపు పాపపు కోరికలు వారి కనులకు గుడ్డితనాన్ని కలగజేసి సువార్త వెలుగును చూడలేకుండా చేసింది, సువార్త యొక్క శక్తిని చూడలేకుండా చేసింది, యేసు ప్రభుల వారి మహిమను తెలుసుకొనలేకుండా వారి కనులకు గుడ్డితనం కలగజేసింది. దీని గురించి మనకి తేలిగ్గా అర్థం అవ్వాలంటే మనలో అందరికీ తెలిసినటువంటి కథ, తప్పిపోయిన కుమారుని జీవితం. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర ఉన్నప్పుడు తండ్రి విలువను గ్రహించలేదు, తండ్రి ప్రేమను గ్రహించలేదు, తండ్రి ఇంటిలోని సంతోషాన్ని గ్రహించలేదు. తను వాటి గురించి ఎప్పుడు గ్రహించినాడు, వాటిని ఎప్పుడు చూడగలిగినాడు అంటే తన జీవితంలో అన్నీ కోల్పోయి పందులు తినే పొట్టు కూడా తినడానికి అవకాశం దొరకనప్పుడు, అప్పుడు వాక్యం చెప్తుంది, అయితే వానికి బుద్ధి వచ్చినప్పుడు అప్పుడు అన్నీ చూడగలుగుతూ ఉన్నాడు. అప్పుడు తన తండ్రి ఇంట పనివారి జీవితం చాలా బాగుందే అని కనబడింది, తను కోల్పోయినవన్నీ కనబడింది, ప్రేమ తెలుసుకున్నాడు, సంతోషం తెలుసుకున్నాడు, తండ్రి ఇల్లుని తెలుసుకున్నాడు, వీటన్నింటినీ తెలుసుకున్నాడు. కానీ ఆ స్థితి వచ్చే వరకు ఇవేవి తన కళ్ళకు కనబడలేదు. తన కనులకు అంధత్వం కమ్ముకుంది. దేనివల్ల అంధత్వం కమ్ముకుంది? దురాశల వల్ల అంధత్వం కమ్ముకుంది. ఈ లోకపు సుఖము గొప్పదనుకున్నాడు, ఈ లోకపు మాయ గొప్పదనుకున్నాడు, తన చుట్టూ ఉన్న స్వార్థపరుల ప్రేమ గొప్పదనుకున్నాడు. వీటన్నిటిని బట్టి తన హృదయము అంధకారంలోకి వెళ్ళిపోయింది. దురాశలు మనిషిని సత్యాన్ని చూడకుండా గుడ్డితనాన్ని కలగజేస్తూ ఉంది. ఈ దినాన ఎంతోమంది యవనస్తులు దేవుని ప్రేమను, భయభక్తుల్ని చూడకుండా ఈ లోకపు మాయను చూసి అది గొప్పదనుకొని, శాశ్వతం అనుకొని దేవునికి భయపడడానికి, దేవునికి తమ జీవితాలు ఇవ్వడానికి, దేవునికి ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేకుండా ఈ లోకపు మాయలో ఉండిపోయినారు. వారికి అవిశ్వాసం వల్ల గుడ్డితనం కలిగింది. కనుక దేవుని సువార్త యొక్క శక్తిని గ్రహించలేకపోతున్నారు. దేవుని సువార్త యొక్క ప్రేమను తెలుసుకోలేకపోతున్నారు. వారి హృదయము తెరవబడలేదు, మూసివేయబడింది. కనుక ఎన్ని సందర్భాలు, ఎన్ని పరిస్థితులు వచ్చినా అవి వారి హృదయంలోకి పోవట్లేదు. ఒక పాత్రలో మనము నీరు తీసుకోవాలనుకుంటే ఆ పాత్ర మూత తెరవబడి ఉంటే దాన్ని నీళ్ళల్లో ముంచినప్పుడు నీళ్ళు అందులోకి వస్తాయి. ఒకవేళ ఆ పాత్ర మూత పెట్టి మనం ఎన్ని నీళ్ళల్లో దాన్ని ముంచినా, ఎన్ని రోజులు నీళ్ళల్లో ఉంచినా ఏ లాభం ఉండదు. ఎందుకంటే నీరు దాని లోపలికి వెళ్లకుండా మూత వేసి వేయబడింది. ఈ లోకపు మాయల చేత, దురాశల చేత అంధకారానికి లోనైనటువంటి వారు ఆ రీతిగా మూత పెట్టబడిన స్థితిలో ఉన్నారు. ఆ మూత తొలగితే, వారి మొహాలకున్న ముసుగు తొలగిపోతే, ఈ పాపపు మాయ పోతే అప్పుడు వారు చూడగలుగుతారు. వారు చూడలేనటువంటి స్థితిలో ఈ లోకపు మాయ వారిని నింపేసింది. ఈ లోకపు దురాశలు, ఈ లోకపు స్వార్థము, ఈ లోకపు మోహము వారిని నింపింది. ఈ దినాన భయంకరమైనటువంటి వ్యభిచారంతో కూడుకున్నటువంటివి. ఒకరోజు పేకాట ఆడడం అంటే చాలా తప్పుగా భావించేవారు. ఇప్పుడు ప్రతిరోజు టీవీలలో యాడ్ వస్తుంది, ఆన్లైన్ గేమ్లు, ఆన్లైన్ గేము. ప్రతిరోజు మనిషిని పతనానికి తీసుకొని వెళ్ళిపోయేటువంటి ఎన్నో బాధాకరమైనటువంటి కనబడతా ఉన్నాయి. ఒకరోజు ఉన్నటువంటి విలువలు, భక్తి, క్రమశిక్షణ గల జీవితం పూర్తిగా నశించిపోయింది. ఇది నా ఎన్నో దేవాలయాల్లో, సంఘాల్లో యవనస్తులు రావట్లేరు. యవనస్తులకు లోకంలో ఏదో ఆశ గొప్పదిగా కనబడతా ఉంది. దేవుని దగ్గరికి రావడానికి ఎంతోమందికి మనసు లేకుండా కనబడుతుంది. లోకము సుఖం ఇస్తుంది అనుకున్నారు, కానీ లోకము మోసాన్ని ఇస్తుంది. ఆదాము అవ్వలకు పండు ఎర్రగా కనబడింది, కానీ దాని తర్వాత పర్యవసానాలు కనబడలేదు. ఈ దినాన ఎందరో హృదయాలకి వారి జీవపు మార్గం వైపు మరలకుండా చేస్తున్న సాతానుని నుంచి విడుదల పొందలేకపోతున్నారు. కనుక మనము ఆసక్తితో ప్రార్థించి అనేకులు ఈ ముసుగు నుంచి బయటికి వచ్చే వారి జీవితాల్లో వాక్యపు సత్యాన్ని తెలుసుకోవాలి, సువార్త యొక్క సత్యాన్ని తెలుసుకోవాలి, వారి హృదయాలు పరివర్తన చెందాలి, మార్పు కలిగి జీవపు మార్గంలో నడిచే వారిగా వారిని తిప్పడానికి మనం ఆసక్తితో ప్రార్థించాలి. దేవుడు అటువంటి కృప మనందరికీ కలగచేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మా జీవితాల్లో మూయబడినటువంటి స్థితిలో గాక తెరవబడినటువంటి స్థితిలో ఉంచడానికి మాకు సహాయం దయచేయండి. మాకు అన్నీ తెలుసు అనేటువంటి స్వభావం నుంచి నేను వెంబడించాలి, నీ దగ్గర నేర్చుకోవాలి, నీ మాట వినాలనేటువంటి హృదయాన్ని దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.